యానాం జిఎంసి బాలయోగి క్రీడా మైదానంలో జరుగుతున్న 22వ ఫల పుష్ప ప్రదర్శన, 20వ ప్రజా ఉత్సవాల ఏర్పాట్లను పరిశీలించిన Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao. ఫలపుష్ప ప్రదర్శనలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచే ఏర్పాట్లు తాను అనుకున్న విధంగా లేకపోవడంతో అధికారులతో మాట్లాడిన మల్లాడి, ప్రజలను, పూల ప్రేమికులను ఆహ్లాదపరిచే విధంగా అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులకు మల్లాడి ఆదేశం. ప్రత్యేక ఆకర్షణగా నిలిచే ఏర్పాట్లకు సంబంధించి కడియం వెళ్లి పూలను తీసుకురావాలని, దానికి అయ్యే ఖర్చు సుమారు 1,50,000 రూపాయలు తాను ఇవ్వనున్నట్లు అధికారులు తెలిపిన మల్లాడి, ఆ దిశగా ఏర్పాట్లు చేస్తున్న వ్యవసాయ శాఖ అధికారులు.
ఈ కాంపిటీషన్స్ అన్నీ కూడా యానంలో కూడా చేయాలనే ఉద్దేశంతో అది కూడా 20వ సంవత్సరం ఆ కార్యక్రమాన్ని కూడా ఈరోజు ఈ 3 రోజులు రెండు కలిపి చేసే కార్యక్రమాన్ని Puducherry ప్రభుత్వం నుంచి, టూరిజం డిపార్ట్మెంట్ నుంచి కొన్ని ఇతర రాష్ట్రాల్లో జరిగినా కానీ, కొన్ని సంవత్సరాలు జరుగుతూ ఉంటాయి, కొన్ని సంవత్సరాలు జరగకపోయినా కానీ ఇదే ప్లేస్లో ఇక్కడ జిఎంసి బాలయోగి స్పోర్ట్స్ సంబంధించిన ఈ గ్రౌండ్లో తారీఖు 7, 8 తారీఖుల్లో ఈ 3 రోజులు కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే కళాకారులు, అలాగే లోకల్ కళాకారులతో ఈ 3 రోజుల ప్రోగ్రామ్స్ అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. దానికి యానం ప్రజలు, చుట్టుపక్కల ప్రజలు అందరూ కూడా వచ్చి విజయవంతం చేయవలసిందిగా మీ ద్వారా కోరుతూ ఉన్నాను. ఈ 22 సంవత్సరాల్లో ప్రతి ఇంట్లో కూడా స్థలం ఉన్నా లేకపోయినా కానీ, అలాగే డాబాల మీద కానీ, ఈ అన్ని చోట్ల కూడా వారు చాలామంది యానంలో ఎక్కువ మంది పువ్వుల మొక్కలను పెంచడం, అలాగే చిన్న చిన్న ఫ్రూట్స్ సంబంధించినవి అన్నీ కూడా చేయాలన్న ఉద్దేశం ప్రభుత్వం ఏ ఉద్దేశంతో చేసిందో అది చాలా ఎక్కువగా ఇంప్లిమెంట్ అవుతూ ఉంది. అలాగే ఈ ఫ్లవర్ షో వల్ల చూసిన తర్వాత వాళ్ళ మనసు అంతా కూడా ఆనందాన్ని కలగజేస్తూ ఉంటుంది. ఈ ఉద్దేశంతో ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా ఫ్లవర్ షోని జరిపిస్తూ ఉన్నాం. అలాగే యానంలో కళాకారులు అలాగే